నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట మూడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మరీ తీయగా అంటే మంచిగా ఉంటే నిన్ను మింగేస్తారు. మరీ చేదుగా అంటే చెడ్డగా ఉంటే ఉమ్మేస్తారు. నీవు మిక్కిలి తీయగా నెనరుచున్న మింగివేయుదురు ఇతరులు మింగివేయు. నీవు మిక్కిలి చేదుగా నెనరుచున్న ఉమ్మివేయుదురు ఇతరులు ఉమ్మివేయు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.